ఇంటర్నేషనల్ యూనివర్సిటీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఇప్పుడు మన ఏపీకి అయితే రాబోతుంది సో ఒకసారి డిస్కస్ చేద్దాం వస్తే ఎలా ఉంటుంది సో నిజంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇలాంటి యూనివర్సిటీలు డే బై డే అనే చెప్పాలి ఒక్కసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ ఉన్నారు వెల్కమ్ చేద్దాం హలో సార్ హై జగ్ ఈ యూనివర్సిటీ రాకతోటి ఎలా ఉండబోతుంది సార్ వాస్తవానికి సిటీ కానీ ఏ రాష్ట్రం కానీ జిల్లా ఏది కూడా అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఇనీషియల్ లెవెల్లో అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం విద్యాలయాలే ఎందుకంటే నేను ఇంజనీరింగ్ చదువుకునే టైంకి అంటే గ్రాడ్యుయేషన్ టైంకి నేను అఫ్కోర్స్ ఇంజనీరింగ్ చేయలేకపోయినా ఆ టైంకి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా తక్కువగా ఉండేవి మంచి ర్యాంక్ వచ్చే వాళ్ళకే రెండు సీట్ వచ్చేది లేకపోతే లేదు నాలుగు రావాలంటే ఒక రెండు వేలు లోపు వస్తేనే టూ థౌజండ్ ర్యాంక్ లోపు వస్తేనే సీట్ లేకపోతే లేదు సో అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు గవర్నమెంట్ ఒకేసారి ఇంజనీరింగ్ కాలేజీని పెంచాడు ఆయన పెంచినప్పుడు కూడా చాలామంది ఎందుకు ఇన్ని ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చేసారు అది స్టార్టింగ్లో ఎలా ఉంటుంది ఒకటో బిల్డింగ్ రెండు బిల్డింగు అద్దె బిల్డింగ్లు తర్వాత మెల్లమెల్లగా సొంత బిల్డింగ్లు కట్టుకొని అస్టాబ్లిష్ అలాంటి సందర్భాల్లో ఎవరెవరికి ఏ ఏ ఊర్లకైతే అయితే ఇంజనీరింగ్ కాలేజీ శాంక్షన్స్ అయ్యాయో అవన్నీ ఇప్పుడు మున్సిపాలిటీలు అయిపోయాయి చిన్న చిన్న కుగ్రామాలు కూడా పెద్ద పెద్ద మున్సిపాలిటీలు అయిపోయాయి ఇప్పుడు ఒకటి అంటే ఊరు డెవలప్ అవ్వడం అక్కడ స్టార్ట్ అయ్యింది ఎందుకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిందంటే ఒక్కొక్క బ్రాంచ్కి కనీసం ముప్పై ముందే నలభై మంది ఒక లేకపోతే అరవై మంది కొన్ని కొన్ని బ్రాంచెస్ బట్టి పెట్టినప్పుడు అక్కడ ఒక్కొక్క ఒక మళ్ళీ నాలుగేళ్ళు అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక రెండు వందల మంది విద్యార్థులు అంటే వెయ్యి మంది విద్యార్థులు సుమారుగా సో ఆ వెయ్యి మంది విద్యార్థులకి అవకాశాలు సదుపాయాలు వాళ్ళ చుట్టూ ఉండడానికి కొంతమంది హాస్టల్లో ఉంటారు కొంతమంది రూముల్లో ఉంటారు ఆ రూమ్ కన్స్ట్రక్షన్కి మళ్ళీ వీళ్ళు అక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి అద్దెలు వస్తాయి ఈ వీళ్ళ స్టాఫ్ వాళ్ళ హౌస్ కీపింగ్ స్టాఫ్ తోటమాలు అందరూ వంటబాడు వీళ్ళందరూ కూడా ఎస్టాబ్లష్ వీళ్ళు మళ్ళీ ఉండడానికి హౌసెస్ సో ఊరికి డెవలప్ అవుతుంది కదా అలాగే అవి అప్పుడు కూడా ఇంజనీరింగ్ ఆయన ఇమీడియట్గా ఎందుకు అన్ని కాలేజీలు పెంచారంటే చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో వీసా ప్రాసెస్కి అంటే నేను చదువు నాకు తెలిసిన నాలెడ్జ్ ఎవరు చెప్తున్నాడు తప్పు ఒప్పు నాకు తెలియదు కానీ టెన్ ప్లస్ టూ ప్లస్ ఫోర్ ఉంటే వాళ్ళకి విదేశాలకు వెళ్ళడానికి చదువుకోవడానికి అవకాశం ఈజీగా ఉంటుంది ఎక్కడి నుంచి వాళ్ళు విదేశాడికి డెప్యుటేషన్ మీద అక్కడ ప్రాజెక్ట్ కోసం వెళ్ళి పనిచేయాలన్న వాళ్ళకి వేసే ఇవ్వాలంటే అమెరికా లాంటి పెద్ద దేశాల నామ్స్ ప్రకారం టెన్ ప్లస్ టూ ప్లస్ ఫోర్ టెన్ నథింగ్ బట్ టెన్త్ క్లాస్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ప్లస్ ఫోర్ అంటే గ్రాడ్యుయేషన్ ఫోర్ ఇయర్స్ ఉండాలి మనకి గ్రాడ్యుయేషన్ సిస్టమ్ ఏంటి టెన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ఉండేది ఇంజనీరింగ్ కంపేర్ చేయకపోతే డిగ్రీ ఎనీ డిగ్రీ త్రీ ఇయర్స్ బట్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ మెడికల్ ఎలాగో ఫైవ్ అండ్ ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది హౌస్ సర్జనని కలిపి సో అది వేరు ఆ మెడికల్ చేసిన వాళ్ళకు వేరు బట్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళకే ఈ సాఫ్ట్వేర్లో కానీ టెక్నాలజీ పరంగా కానీ విదేశాలకు ఇవ్వడం అందుకు ఇమీడియట్గా ఎంతమంది ఉద్యోగులు విద్యార్థులు డెవలప్ అవ్వాలంటే ఇంజనీరింగ్ కాలేజీలు పెంచాడు ఆయన ఓకే సో ఇప్పుడు కూడా మరలా అమరావతికి సంబంధించి ఆయన యూనివర్సిటీస్ని పెద్ద పెద్ద యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసే ప్లాన్ చేస్తున్నారు ఒక్క యూనివర్సిటీ పెడితే అది కార్పొరేషన్ అయిపోతుంది ఆ టౌన్ ఆ విలేజ్ కూడా కార్పొరేషన్ అయిపోతుంది ఒక యూనివర్సిటీ కాని వస్తే అలాంటిది ఎన్ని యూనివర్సిటీలు మీరు వాళ్ళు చెప్పారు ఏంటది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఎంత నేమ్ ఉంది దానికి ఆక్స్ఫర్డ్ స్టాన్ఫర్డ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఆఫ్ టోక్యో డీకిన్ అంటే వరల్డ్ ఫేమస్ యూనివర్సిటీలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అమరావతికి రాబోతున్నాయని ఒక వార్త సరే చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు ఏదో ఉంటుంది చేస్తాడు అది కింద మీద పడతాడు ఆయన ఏం చేస్తాడో తెలియదు ఎప్పుడు సభలు సమావేశాలు కాన్ఫరెన్స్ కాళ్ళు వాడితో మాట్లాడు వీటితో మాట్లాడు రోజుకి ఈ రోజుకి కూడా పదహారు గంటలు కనీసం కష్టపడతాడు పదహారు గంటలు అట్ ది టైమ్ ఆఫ్ సెవెంటీ ఫోర్ ఇయర్స్ మ్యాన్ యంగ్ మ్యాన్ అనలా ఓల్డ్ మ్యాన్ అనలా అండి అంటే ఎందుకు ఆ తాపత్రయం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు హైటెక్ సిటీ ఆ చంద్రబాబు నాయుడు హయాంలో నిర్మించారు చంద్రబాబు నాయుడు హయాంలో ఇన్ని కాలేజీలు పెరిగాయి చంద్రబాబు నాయుడు హయాంలో ఇది డెవలప్ అయ్యాయి అని ఎందుకు అనుకుంటున్నాను అది అదే కదా మనిషి కొన్నాళ్ళకి మనిషి లేకపోయినా ఆ పేరు నిలబడిపోతుంది కదా లీవ్ సాంగ్ అదే మనిషికి చిరస్థాయిగా మిగిలిపోయేది ఆ కీర్తే సో ఆ తాపత్రయం అనేది ప్రతి ఒక్కడికి ఉంటే ఈ కరప్షన్ ఇవన్నీ ఎందుకు ఉంటాయి చెప్పండి సో అందుకు ఆయన యూనివర్సిటీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం చేస్తే ద్వారా దానికి రిలేటెడ్గా ఉండే కోర్సెస్ దానికి రిలేటెడ్గా ఉండే ఎస్టాబ్లిష్ అయ్యే కంపెనీలు ఇప్పుడు రేపు పొద్దున ఏ సంబంధించిన కంపెనీ వస్తుంది యూట్యూబ్ సంబంధించిన ఇన్స్టిట్యూట్ వస్తుంది తర్వాత సెమీ కండక్టర్ తయారు చేసే కంపెనీ ఒకటి వస్తుంది సిలికాన్కి సంబంధించిన కంపెనీ వస్తుంది ఎన్ని వస్తున్నాయి సరే ఇవన్నీ బోటకం టొప్పాస్ అనుకుందాం కాసేపు ఒక యాభై కంపెనీలు చెప్పారుగా అందులో ఐదు రావా ఈ ఐదేళ్ళలో ఐదు రావా ఒక్కొక్కటి కనీసం పదివేల ఉద్యోగస్తుల కెపాసిటీ ఉండే కంపెనీలు అవి తక్కువలో ప్రత్యక్షంగా పరోక్షంగా మరొక ఐదు వేల మంది బతుకుతారు దాని మీద ఓకే అది సరే యూనివర్సిటీ యూనివర్సిటీ అంటే ఎంతమంది ఎన్ని ఉంటాయి ఎన్ని కోర్సెస్ ఉంటాయి అందులో గ్రాడ్యుయేషను పీజీ స్పెషల్ కోర్సెస్ డిప్లొమాకి సంబంధించిన ప్రొఫోషనల్ కోర్సెస్ ఇంజనీరింగ్ రిలేటెడ్ ఇన్ని ఉంటాయా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇది చాలా యూస్ అవుతుందని చెప్పాలి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు స్టాండర్డ్స్ కూడా పెరుగుతాయి కదా యూనివర్సిటీ అందులో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ పెడితే జనరల్గా మన సెంట్రల్ యూనివర్సిటీకే వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు వివిధ రాష్ట్రాలు వచ్చినప్పుడు రకరకాల కల్చర్స్ రకరకాల లాంగ్వేజ్ రకరకాల దాని టెక్నాలజీస్ డెవలప్ అవుతుంటాయి ఇప్పుడు ఇవన్నీ రోజు ఒకప్పుడు మరి మద్రాసే కదా మొన్న కూడా అత్యధిక సామర్థ్యము అత్యధిక విలువలు గల సైంటిస్టు రిలీజ్ అవుతున్న ఇన్స్టిట్యూట్ ఏదంటే మద్రాసు ఐఐటి అని అంట అదే చెన్నై ఐఐటి ఫస్ట్ ప్లేస్లో ఉంది అది ప్రతి సంవత్సరం ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక్కటైనా ఇన్వెన్షన్ జరుగుతూనే ఉంటుందట అంత ఖర్చు పెడతారు విద్యార్థులు కూడా అంత ఇదిగా ఉంటారు మళ్ళీ అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు దేశ విదేశాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వాళ్ళు కూడా అక్కడ ఉంటారు మరి అది ప్రభుత్వ సంస్థ కదా ఏ ప్రభుత్వ గవర్నమెంట్ ఏముండరు ఆ ప్రైవేట్ గవర్నమెంట్ ఎందుకు అంత ఎస్టాబ్లిష్ అవుతుంది అలాంటి కల్చర్ డెవలప్ అవుతుంది సెంట్రల్ యూనివర్సిటీ ఐఐటి స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్స్ అలాగే బిజినెస్ పరంగా మేనేజ్మెంట్ పరమైన కాలేజెస్ స్కూల్స్ వస్తాయి ఎంత ఎట్లా ఉంటుంది సో ఆ స్టాండర్డ్స్ సామాన్యుడు కూడా రీచ్ అయిపోతాయి అవి ఇప్పుడు ఎక్కడికో వీళ్ళు చదువుకోవాలి వీసాకి ఎంత ఖర్చు పెట్టేమో మనం ఆస్ట్రేలియా చదవాలి కెనడాలో తక్కువ ఫీజులు అంట మన ఉక్రెయిన్ దాడులు జరిగే కానీ ఉక్రెయిన్ అయితే బాగుండేదేమో తక్కువలో అయిపోతుంది అలా అనుకునే కన్నా ఎక్కడికో తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి చదువు ఇక్కడే చదువుకో ఆ స్టాండర్డ్స్ సెట్ అయిపోతున్నాయి కదా సో దానికి అంకురార్పణలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నంలో ఇది కూడా ఒకటి సో యూనివర్సిటీసు తద్వారా కంపెనీసు ఈ రెండు ప్రపోర్షనేట్గా ప్యారలగా సారీ ప్యారలల్గా డెవలప్ అవుతున్నప్పుడు విద్యతో కూడిన విజ్ఞత విద్యతో కూడిన అభివృద్ధి జరుగుతుంది అదే కదా అల్టిమేట్గా కావాల్సింది ప్రతి ఒక్కడు దాని విద్యతో బాగా విద్యత పెంచుకుంటే కొంత ఈ అరాచకాల అన్యాలు కూడా తగ్గుతాయి ఈ సోకాళ్ళు కొంతమంది పాకిస్తాన్లో జరిగే తీవ్రవాదానికి వాళ్ళు పూర్తి స్థాయిలో విద్య లేకే అవే అక్కడ ఉంటే ఎంతసేపు అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఎందుకు ఆ దేశం గుప్పిడు పిండి కోసం ఎందుకు అంత తనుకోవడాలు ఆ మర్డర్లు ఎందుకు జరుగుతాయి చెప్పండి పాకిస్తాన్ దానితోటి ఆ ముస్లిం కంట్రీస్ అయిన అరబ్ కంట్రీస్ ఎలా ఉన్నాయి ఎందుకు అలా ఉండిపోయింది సో విద్యకి పెద్దపేట వెయ్యాలి రెండోది వైద్యానికి పెద్దపేట వెయ్యాలి కంపల్సరీ ఖచ్చితంగా మరి ట్రాన్సాక్షన్ టు టర్నోవరు ఫుడ్ పెరగాలంటే కన్స్ట్రక్షన్కి కూడా పెద్దపేట వెయ్యాలి ఇంకా వీటిని చెప్పుకున్న సెంట్రల్ యూనివర్సిటీలు ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో ఏ రెండు వచ్చినా అమరావతికి గడిచిన రెండేళ్లలో ఎస్టాబ్లిష్ అయిపోయినా చాలు ఇలా అంటే ఇవన్నీ ప్రతిపక్షాలు విమర్శించడానికి సిద్ధంగా ఉంటారు అది చెప్పారు ఇది చెప్పారని నిన్న అనిత గారు కూడా ఒక వీడియో ప్లే చేసి మరి చెప్పారు మీరు పీ ఫోర్ విధానంగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఒక్కొక్క యూనివర్సిటీ కూడా నిర్మించడానికి సిద్ధపడ్డాము దానికి రీజన్స్ ఇది మీరు చెత్తిపో వేలెత్తి చూపిస్తున్న లోటుపాట్లు దీంట్లో ఒక పనికిరాదు ఎలా చేస్తేనే త్వరితగతిన అభివృద్ధి జరుగుతుందని ఆవిడ ఒక తన ఏమిటో ప్రాజెక్ట్ వేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు ఆవిడ ఎందుకు చేశారు ఆవిడ అందరు నోరులు మీకు తెలియదురా ఇదిరా సబ్జెక్టు ఆయన నోర్లు ముయించడానికి చేసిందా ఆవిడ అది ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ